Welcome to MASS T V. A P I I C ద్వారా దళితులు భూములను సేకరించి వారికి నష్టపరిహారం ఇవ్వలేదని దళిత బహుజన ఫ్రంట్ జాతీయ సమన్వయకర్త తోటి చెంగల్రావు, దళిత నాయకురాలు కాంతం పేర్కొన్నారు. తొండంగి మండలంలో నాలుగు గ్రామాలకు చెందిన రెండు వందల ఐదు ఎకరాల దళితుల భూమిని రెండు వేల ఎనిమిదిలో ఏపీఐఐసి సేకరించిందన్నారు. బుధవారం జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ కు వినతిపత్రం అందజేశారు. అనంతరం బాధితులతో కలెక్టర్ మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వందల ఐదు ఎకరాల భూమిని కాకినాడ ప్రత్యేక ఆర్థిక మండలి కోసం తీసుకోవడం జరిగిందన్నారు. అయితే రెండు వేల పద్దెనిమిది మంది రైతులు భూమి ఇవ్వగా పదమూడు వందల యాభై మందికి మాత్రమే నష్టపరిహారం చెల్లించడం జరిగిందన్నారు. వాటిలో ఆరు వందల యాభై ఏడు ఎకరాలకు నష్టపరిహారం చెల్లించవలసి ఉండగా దానిలో దళిత రైతులు రెండు వందల ఐదు ఉన్నారని చెప్పారు. తక్షణమే నష్టపోయిన దళిత రైతులకు పది లక్షల నష్టపరిహారంతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టర్ కూడా పది రోజుల్లోనే సమస్య పరిష్కరిస్తారని హామీ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వేమగిరి నరసింహమూర్తి, ఎంపీటీసీ అప్పారావు, ఎంపీటీసీ అప్పారావు, మోకా, అన్నవరం తదితరులు పాల్గొన్నారు.
పేరు చెంగల్రావు, దళిత బహుజన ఫ్రంట్ జాతీయ సమన్వయకర్త, అలాగే ఎస్సీజెడ్ పోరాట సమితి కన్వీనర్. కాకినాడ ప్రత్యేక ఆర్థిక మండలి పేరుతో యు కొత్తపల్లి మండలం తొండంగి మండలాల పరిధిలో పదివేల ఐదు వందల ఎకరాల భూసేకరణ రెండు వేల ఐదులో జరిగింది. ఆ భూసేకరణలో అప్పట్లో ఎకరాకు మూడు లక్షల రూపాయల నష్ట నష్టపరిహారం చెల్లించారు. మరి ప్రత్యేకించి తొండంగి మండలం వస్తే అక్కడ ఏపీఐఐసి పేరుతో సుమారు రెండు వేల ఆరు వందల నలభై నలభై ఏడు ఎకరాల భూమిని సేకరించడం జరిగింది. దాంట్లో రెండు వేల పద్దెనిమిది ఎకరాలు కేవలం ఓన్లీ అసైన్మెంట్ ల్యాండ్. ఆ అసైన్మెంట్ ల్యాండ్లో సుమారు రెండు వందల ఐదు మంది దళితులు ఉన్నారు. అయితే పదమూడు వందల యాభై మందికి ఇంతవరకు నష్టపరిహారం చెల్లించారు. ఇంకా ఆరు వందల యాభై ఏడు ఎకరాలు చెల్లించాలి. మరి ఎకరాకి పది లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లిస్తానని చెప్పారు, ఇంతవరకు చెల్లించలేదు. ఆ క్రమంలో మరి మాకు రావాల్సినటువంటి నష్టపరిహారం ఇప్పించమని చెప్పి హైకోర్టును ఆశ్రయించాం. హైకోర్టు వారు మరి గత సంవత్సరం నోటీసులు ఇష్యూ చేశారు, అలాగే డైరెక్షన్స్ ఇచ్చారు. అయినా సరే గత ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదు. మరి ప్రస్తుత ప్రభుత్వ హయాంలో మరి హైకోర్టు ఇచ్చిన దానిపైన ప్రస్తుత గౌరవనీయులైనటువంటి కాకినాడ జిల్లా కలెక్టర్ గారు మాకందరికీ కూడా నోటీసులు పంపించి నూట నలభై నాలుగు మందికి నోటీసులు ఇష్యూ చేశారు. మరి నూట నలభై నాలుగు మంది ఈరోజు కాకినాడ కలెక్టరేట్లో మరి సమావేశ మందిరంలో సమావేశం ఏర్పాటు చేశారు. సుమారు గంటన్నర పాటు కలెక్టర్ గారు ఈ విషయాలపైన సుదీర్ఘంగా మాట్లాడి చర్చించి త్వరలోనే సమస్యను పరిష్కరిస్తారని మాటిచ్చారు. మరి మరి దళితులు దళితులు దళిత దళిత రైతులు ఇప్పటి వరకు కూడా ఈ నష్టపరిహారం పొందకపోవడంతో మరి భవిష్యత్తులోనైనా ఉమ్మడి కూటమికి మరి గత ఎన్నికల్లో పూర్తిగా మద్దతు తెలియజేసి సమస్యలు పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం. మా మా మద్దతు ప్రకారమే మరి కూటమిని గెలిపించుకున్నాం. గెలిచిన వారు కూడా మా పట్ల సానుకూలతతో సానుకూలతతో వ్యవహరించి మా సమస్యను పరిష్కరించాలని, అలాగే ఎవరైతే రెండు వందల ఐదు ఎకరాలకు సంబంధించి దళిత రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలని మేము తెలియజేస్తున్నాం. మేము ఎస్ఈజెడ్కి ఎలాంటి వ్యతిరేకం కాదు. ఎస్ఈజెడ్లో పరిశ్రమలను మేము ఈనాటికి కూడా మేము ఆహ్వానిస్తున్నాం. మాకందరికీ లైవ్ లైవ్లీహుడ్ జీవనోపాధిని వెంటనే కల్పిస్తారని కూడా ఆశిస్తూ మరి సెలవు.
నా పేరు వాడపడి కాంతం అండి. Srikanth speech therapy institute for hearing developers association founder అతని అతనే అలాగే జాతీయ దళిత రాజకీయ పోరాట సమితి జాతీయ సెక్రటరీని, మాల మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, రైతులు జరిగినటువంటి అన్యాయాల గురించి మా ప్రెసిడెంట్ గారు మరి ఇక్కడ మీటింగ్కి అందరికీ సమావేశపరిచినప్పుడు అందరికీ ఒకళ్ళు కట్టుకొని స్పందించి చేస్తానన్నారు. కూటమిని గెలిపించుకున్నాం. ఆ కూటమి వారు మరి ఇప్పుడు ఆ పూర్వ రాజకీయ నాయకుడు జగన్ చేయలేదు కనుక ఈ యొక్క సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు చెయ్యాలి, వాళ్ళకి న్యాయం చెయ్యాలి అని ప్రత్యేకించుకొని మహిళా రా జాతీయ నాయకురాలుగా కాదు, దళిత మహిళా ప్రెసిడెంట్గా అడుగుతున్నాను. కారణం ఏంటంటే చంద్రబాబు గారు స్పందిస్తారని నమ్మకం ఉంది నాకు. ఆ నమ్మకాన్ని, ఈ స్పందన వెంటనే వాళ్ళకి సమలపరచాలని, ఆ కార్యక్రమాలు జరగాలని, పేదవాళ్ళందరికీ కూడా చంద్రబాబు గారు ఇచ్చిన పెన్షన్ల గురించి అలాగే కార్డుల గురించి అంతా ఒక బడ్జెట్ నేను చేశానని చెప్తున్నారు కనుక ముందు ఈ దళితులకు మాత్రం ఈ జరిగినటువంటి అన్యాయాన్ని రైతులకి సహాయం చేయమని జై భీమ్.